ఏ సమావేశాలు కూడా అంటే జిల్లా పరిషత్ కావచ్చు అసెంబ్లీలో కావచ్చు లేదంటే కావచ్చు ఎందుకన్నా నోట్ చేసుకోవాలా నెక్స్ట్ మీటింగ్ లో జరిగినట్టు మేము చేయగలిగినాం ఇది చేసినాం ఇది చేయలేదని అన్న లాస్ట్ మీటింగ్ లో మిషన్ గురించి మీ అంటే ఎవరో వచ్చి చెప్తే మా వార్డులో మీరు పెట్టేస్తారు మీరు చెప్పినోటి చెప్పకుండా చేయకుండా లేకుండా ఎట్లా చేస్తారు अरे तूने पनच यार बिल्डर तरवा दिख जरा तेरा क्या है यार तरवा क्या है बोल तेरे लिए पनच यार जगातो अंधेरे में क्या करता हूँ अरे